హలో అండి, గుడ్ మార్నింగ్. వాళ్ళందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పుడైతే నేను ఎర్లీ మార్నింగ్ అయితే లేచాను. ఇంకా లేచిన తర్వాత ఫస్ట్ అయితే మీతో మాట్లాడి తర్వాత ఇంకా పనులన్నీ చేయాలని చెప్పేసి నేను ఎర్లీ మార్నింగ్ బ్రష్ చేసిన తర్వాత అయితే ఇక్కడైతే మీతో వాయిస్ ఇస్తున్నాను అనమాట. మాట్లాడుతున్నాను, డైరెక్ట్ మాట్లాడుతున్నాను. కానీ చాలా ఎర్లీ మార్నింగ్ కదా, అందరికీ వినిపిస్తుందని చెప్పేసి నేను స్లోగా మాట్లాడాను వాయిస్. అందుకని చెప్పేసి నేను మళ్ళీ బ్యాక్గ్రౌండ్ వాయిస్ ఇస్తున్నాను. ఇప్పుడు ఏం మాట్లాడుతున్నానంటే, నేను ఈరోజు అయితే అమ్మ వాళ్ళ ఇంటికి అయితే ఎర్లీ మార్నింగ్ వెళ్దాం అనుకున్నాం. ఈరోజు మా అత్తయ్య గారు వాళ్ళ ఇంటికి, మా అత్తయ్య గారు వాళ్ళ అమ్మగారు వాళ్ళ ఊరు వెస్ట్ గోదావరి పితానమెరక జాజులమ్మ జాతరకి వెళ్తున్నాము అని చెప్పాను కదా. ముందే అమ్మ ఫోన్ చేసి ఆవకాయ పెట్టేస్తాము రండి అని చెప్పేసి ఫోన్ చేస్తే మార్నింగ్ వెళ్దాం అనేసి అనుకున్నాము. కాకపోతే అన్నయ్యకి ఖాళీ లేదు, రేపు వస్తాను, ఇంకా ఇప్పటికిప్పుడు అంటే అవ్వదు అని చెప్పేసి మళ్ళీ వెంటనే మళ్ళీ మమ్మల్ని ఆఫ్టర్నూన్ తీసుకురావాలి కదా అత్తయ్యగారు వాళ్ళ ఇంటికి రిటర్ను, అండ్ తను ఎక్కడికో బయటకు వెళ్తున్నారని చెప్పేసి ఇంకా అన్నారనమాట. సరే అయితేని మేము ఇంకా రేపు వస్తామని చెప్పేసి ఇంకా ఇవాళ అమ్మ వాళ్ళ ఇంటికి ఆవకాయ పెట్టడానికి వెళ్ళే ప్రయాణం అయితే క్యాన్సిల్ అయిందనమాట. అది ఇంకా రేపైతే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి మండే రోజు ఆవకాయ పెట్టాలి. ఇంక ఇవాళకైతే 7 డేస్ అయిపోయిందండి అత్తగారు వాళ్ళ ఇంటికి వచ్చేసి. ఇంకా మా వారైతే ఇండోర్ వెళ్ళి 2 డేస్ అయిపోతుంది. మళ్ళీ ఎప్పుడు వస్తారో ఏంటన్నది తెలియదు. ఇంకా ఇక్కడైతే నేను హాల్లో క్లీన్ చేసేస్తున్నాను. ఇంకా బట్టలన్నీ కూడా పైన ఆరేసినవి ఉన్నాయి కదా, నిన్న మొన్న ఆరేసినవి ఎప్పుడే కింద అయితే అత్తగారు మడత పెట్టేస్తారు. నేనైతే కొన్ని బట్టలు అయితే ఇక్కడ తీసుకొచ్చి పైన, ఇది పైన ఉండే హాల్ అనమాట. పైన రూమ్స్లో హాల్ అనమాట. ఇక్కడైతే నేను బెడ్షీట్ అవన్నీ కూడా నీట్గా శుభ్రం చేసేసి సోఫా దగ్గర అవన్నీ కూడా ఇక్కడ దివాన్ కట్టు మీద అయితే బట్టలు వేసాను. ఇవైతే మడతెడతాను అనమాట. ఇంకా మడతెట్టేసి ఇవన్నీ ఇంకా ఈ ప్యాంట్లు ఇవన్నీ కూడా తీసేసి ఇంకా ఇవన్నీ ఇంకా దులిపేసిన తర్వాత ఇంకా పైన రూమ్స్ హాలు అన్నీ కూడా శుభ్రంగా తుడిచేస్తున్నాను.
నా కాలుకి పెట్టుకున్న గోరింటాకు బాగా కనిపిస్తుంది కదా, నేనైతే ఎప్పుడు ఇంతలా పెట్టుకోలేదు. మాడబొడుచు పెట్టుకో పెట్టుకో అన్నందుకు పెట్టుకున్నాను అనమాట. నేను అంతగా కాళ్ళకి ఎక్కువగా పెట్టుకోను, కానీ ఆషాఢంలో కాలుకి గోరింటాకు పెట్టుకోవాలని అంటారు కదా, సో అందుకని పెట్టుకుంటానన్నమాట. ఇంకా అది మా బావగారు రూమ్ అట, ఆ రూమ్ కూడా క్లీన్ చేసేసి ఇంకా పక్కన చుట్టూ కూడా క్లీన్ చేసేయాలి. ఇంకా జాతరకు వెళ్ళాలని అన్నాం కదా, ఇంకా మధ్యాహ్నం నుంచి వెళ్ళాలి. ఇంక ఈరోజు వంట అంటే ఏమీ వంట పనులు అయితే ఏమీ లేదు. రాత్రి ఫిష్ కర్రీ ఉంది, మళ్ళీ బీరకాయ కూర కూడా ఉందన్నమాట. ఇంక ఓన్లీ రైస్ పెట్టుకోవడమే, ఇంకెవరూ లేరు కదా ఇంట్లో. నేను, అత్తయ్య గారు, మా ఆడపడుచు, వాళ్ళ పిల్లలు, వాళ్ళ పిల్లోడు, మా పిల్లలు అంతే. ఇంకా మగవాళ్ళు పెద్దవాళ్ళు ఎవరు కూడా లేరు. ఇంకా అంటే లేడీస్ ఉన్నాము, ఇంకా చిన్నపిల్లలు అంతే. ఇంకా కర్రీస్ అయితే సెపరేట్గా వండాల్సిన అవసరం అయితే లేదు ఈరోజు. ఇంకా ఈవినింగ్ అయితే ఇంకా భోజనం అక్కడ అనమాట, చుట్టాల ఇంటి దగ్గర, అదే మా అత్తయ్య గారు వాళ్ళ అమ్మగారి ఇంటి దగ్గర అనమాట. అంటే వాళ్ళ అమ్మగారు వాళ్ళ నాన్నగారు అయితే ఎవరు లేరు కానండి, వాళ్ళ అన్నయ్యలు కూడా లేరు, వాళ్ళ అన్నయ్య పిల్లలు, మా అత్తగారు వాళ్ళ మేనల్లుళ్ళు, మేనగోడళ్ళు, అలాగే వాళ్ళ అక్క, అలాగే మా అత్తగారికి ఒక తమ్ముడు, మరదలు ఉన్నారు. ఇంకా అక్కడ చాలామంది ఉంటారనమాట. నేనైతే మా విజ్జు చిన్న పిల్లప్పుడైతే వెళ్ళాను. అంటే దగ్గర దగ్గరగా 12 సంవత్సరాలు అయిపోతుంది మా అత్తయ్య గారు వాళ్ళ అమ్మగారు వాళ్ళ ఊరు వెళ్ళి. నేను చాలా తక్కువ అండి వెళ్ళడం, ఎందుకంటే మేము ఇక్కడ ఉండము. అలాగే మా హస్బెండ్ కూడా అంతగా ఎక్కువగా ఇక్కడ వస్తే ఈ ఊర్లో ఫ్రెండ్స్ ఎక్కువ ఆయనకి, బయట ఎలా చుట్టాల ఇంటికి వెళ్ళి అంత టైం ఉండదన్నమాట మా వారికి. ఇంకా అందుకని చెప్పేసి మేము తక్కువ వెళ్ళటం. మేము ఇంకా రాయపూర్ నుంచి కూడా తక్కువగానే వస్తాము. ఏదైనా పండగలకి అలా వస్తాము, వెళ్ళిపోతాము, ఏదైనా సందర్భాలు వచ్చినప్పుడు వస్తామన్నమాట. ఇంకా పైన చుట్టూ తుడిచేసి కింద రూమ్స్కి వచ్చేసరికి కింద తుడలేదనమాట. కింద కూడా తుడిచేసేసి ఇంకా నిమ్మకాయ నీళ్ళు అయితే కాసుకుని తాగేస్తున్నాను అనమాట. అదే కొంచెం వేడి నీళ్ళు, నిమ్మకాయ, అలాగే తేనె వేసుకుని కలుపుకున్నాను. తాగేసిన తర్వాత ఆఫ్టర్నూన్ అయితే ఇంకా 2:30 అలా రెడీ అవ్వడానికి ఇంకా స్టార్ట్ చేశాను అనమాట. మన ఫేస్ అంతా బ్లాక్ అయిపోయిందండి ఇక్కడికి వచ్చిన తర్వాత. ఇంకా ఎండలే ఎండలు కదా, ఇంకా అక్కడైతే ఇంకా రూమ్ దాటి బయటికి వెళ్ళాం. ఇక్కడైతే ఇంకా బయట తిరుగుతూ ఉంటాం కదా, ఇంకా ఎండ తగులుతూ ఉంటుంది, స్కిన్ అంతా కూడా బాగా బ్లాక్గా అయిపోయింది. ఇదైతే వేసుకునే ఎవ్రీ యూత్ మాస్క్ ఉంటుంది కదా, అదైతే అప్లై చేసుకున్నాను. చేసుకుని ఇంకా ఇది ఆరిపోయిన తర్వాత ఇదంతా పీకేస్తున్నాను అనమాట. ఇంకెలాగో ఇప్పుడు బయటకు వెళ్తాం కదా, ఊరికి వెళ్తున్నాం కదా చుట్టాల ఇంటికి అని చెప్పేసి కొంచెం నీట్గా ఉండాలని చెప్పేసి ఇలా రెడీ అవుతున్నాను అనమాట. ఇంకా విజ్జు కూడా నాతో పాటు తను మామూలుగా రెడీ అవుతుంది. నాకు వీడియో అయితే తీసిందనమాట. ఇది చూడండి, ఇంకా రెడీ అయిపోయాను. ఇదైతే ఉప్పాడ శారీ అండి. నేను ఉప్పాడ నుంచి ఒక 3-4 శారీస్ అయితే తీసుకున్నాను. చాలా ఇష్టం ఉప్పాడ శారీస్ అయితే, చాలా లైట్ వెయిట్ ఉంటాయి, అలాగే చాలా ఏమంటారు, చాలా సింపుల్గా ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది, చూడటానికి కూడా చాలా క్లాసీగా ఉంటాయి అన్నమాట. శారీస్ అయితే చాలా బాగుంటాయి. ఫస్ట్ ఇదివరకు నేను ఉప్పాడ శారీస్ ఆన్లైన్ బిజినెస్ చేశాను, ఇంకా ఇప్పుడైతే చేయట్లేదు. తలనొప్పి అండి బాబు, కాస్ట్లు అడుగుతారు కానీ కొనరు. ఇంకా నేను రెడీ అయ్యాను, హారము నక్లీస్ అన్నీ వేసుకున్నాను, కానీ మరీ ఎక్కువ ఎందుకు జాతరకి మనం వెళ్ళేది, పెళ్ళికి కాదు కదా అని చెప్పేసి ఓన్లీ చిన్న నక్లీస్ అయితే పెట్టుకున్నాను అనమాట. మా విజ్జు నేను ఇదిగోండి ఇలా రెడీ అయిపోయాము. నేను నెక్స్ట్ వీడియోలో జాతర వీడియో అయితే తీస్తాను. ఇదే వీడియోలో జాతరకు సంబంధించింది వాళ్ళ ఇంటికి వెళ్ళే వీడియో, అలాగే పాలకొల్లు బ్రిడ్జి ఇవన్నీ తీద్దామని అనుకున్నాను అనమాట. అందుకని ఈ వీడియోలో ఇంక ఇంక్లూడ్ చేయట్లేదు. ఇక్కడైతే అత్తయ్య గారు మా తేజస్కి అయితే సాక్స్లు వేసి రెడీ చేస్తున్నారనమాట. మేమైతే ఇంక రెడీ అయిపోయి నేను విజ్జు కిందకు వచ్చేసాము. కిందకు వచ్చేసరికి మా తేజస్కి అయితే దెబ్బ తగిలిందనమాట. నెక్స్ట్ వీడియోలో చెప్తాను ఏంటన్నది. Bye bye.